ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుకు అసెంబ్లీ విప్గాను, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు టేకుమూడి లక్ష్మణరావుకు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన సందర్భంగా తాళ్లరేవు పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుకు అసెంబ్లీ విప్గాను, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు టేకుమూడి లక్ష్మణరావుకు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన సందర్భంగా తాళ్లరేవు పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, చెల్లె అశోక్, స్థానిక కార్యకర్తలు, నాయకులు, కూటమి సభ్యులు కట్ట త్రిమూర్తులు, జయలక్ష్మి, విళ్ల వీర, బూరిబాబు, చక్రవర్తి, చిరంజీవి, వినోద్రాజు తదితరులు పాల్గొన్నారు.
విధంగా కష్టపడుతున్నారు, ఆ విధంగా కష్టపడి మరి ముందు అభివృద్ధి చేయగలిగాడంటే ఆ విధంగా కష్టపడితేనే కానీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేరు. ఇదంటే ఈ నియోజకవర్గం కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి, ఇది మామూలు కాదు. ముమ్మడి నియోజకవర్గం అంటే తాళ్ళరేవులో మన చిక్కాల రామచంద్ర గారు ఆయన 5 సార్లు 6 సార్లు ఆయన ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చెప్పేవాడు. ఎప్పుడు కూడా మా ఉమ్మడి Andhra Pradesh లో చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు మాకు అసెంబ్లీలో, చిక్కాల రామచంద్రరావు గారిని చూసి మీరందరూ నేర్చుకోవాలని చెప్పారు. అసెంబ్లీ అంతా 200 నేను తిరగండి. నాకు కూడా బాలయోగి గారు చెప్పారు ఏమని, నువ్వు కారు మీద తిరగడానికి వీల్లేదు, రామచంద్ర గారు చిక్కల్లాగా మోటార్ సైకిల్ తిరగమన్నారు. మోటార్ సైకిల్ మీద తిరగ ఇదేం కర్మరా బాబు నేను అనుకుని ఆ గన్మ్యాన్ వేసుకుని నేను కొంతకాలం తిరిగాను. నాకు కూడా గన్మ్యాన్ వద్దని నేను అప్పుడు ఎస్పీ గారు కూడా చెప్పాను, నాకు గన్మ్యాన్ అక్కర్లేదు. ఈ మాటలు బట్టి నేను మామూలుగా ప్రజల్లో ఉన్న ఉద్దేశంతో చెప్తే అప్పుడు నక్సలైట్లు వచ్చారు. ఏదో
మన నాయకుల్ని గౌరవించినప్పుడు మనందరినీ గౌరవించినట్టుగానే మనం అందరం భావించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మన తాళ్ళరేవు మండలం ఈరోజు ఆయన్ని గుర్తించి ఈ యొక్క మన ప్రభుత్వం ఇచ్చిన దానికి మనం సెలబ్రేషన్ సంతోషమైనటువంటి ఈ యొక్క శుభ సందర్భంలో మరి మన ఇచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు వివేకానంద గారు, మన ప్రియతమ నాయకులు రాష్ట్ర కార్యదర్శి గారు మన సాయన్న గారు, మన
నేను ఒకటి ఈవేళ ఏంటంటే బుచ్చిబాబు గారిని ఎప్పుడు కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేయలే. బుచ్చిబాబు గారు విప్పు గురించి కానీ ప్రయత్నం కానీ ఎక్స్పెక్టేషన్ కానీ లేదు. కానీ ఆ రోజున మంత్రి విషయంలో మాత్రం పాపం ఆయన ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే మేము పక్కనే కూర్చున్నాం, అశోక్ గారు మేము అంతా కూడా. సాయి గారు ఒక గంటలో ఫోన్ వచ్చేది, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఒక అరగంటలో ఫోన్ వచ్చేది, ఒక గంటలో అంతా. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయరు. మాకే చాలా బాధేసింది, ఆయన ఎక్స్పెక్ట్ చేశారు రాలేదు. మీకు ఒక విషయం చెప్తున్నాను ఈవేళ మేము మీ అందరి సమక్షంలో, మేము ఆ రోజున ప్రమాణ స్వీకారం కోసం అక్కడికి వెళ్ళాం. మేమందరం కూడా కొంతమంది అపాయింట్మెంట్ తీసుకోవాలి, కొంతమంది దగ్గరికి వెళ్ళి డోర్ దగ్గర నిలబడాలి. చిన్న ఉదాహరణ, ఎవరిని కించపరచలేదు నేను. మనకి మన కేఎస్ఆర్ మూర్తి గారు ఉండేవారు, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఆయన ఎంపీ, మరి ఆ టైంలో ఎంపీగా చేశారు. ఆయన అంటే ఐఏఎస్ ఆ రేషియోలు ఉండేవారు ఆయన. ఆ టైంలో బత్తిన సుబ్బారావు ఎమ్మెల్యే, ఆయనకి దీనికి వైనల్ తేడా. బత్తిన సుబ్బారావు దగ్గరికి వెళ్ళాలంటే ఒక తోసుకుని వెళ్ళిపోవడమే, బాత్రూంలో కూడా వెళ్ళిపోయేవారు. కానీ కేఎస్ఆర్ మూర్తి గారి దగ్గరికి అలా వెళ్ళేవారు కాదు. ఆయన అన్నీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి మొత్తం అన్నీ అయిన తర్వాత కాఫీ టిఫిన్ అయిన తర్వాత అప్పుడు డోర్ తీసేవారు. అంటే ఎంతో కొంత కొంత.